ఈ మధ్యకాలంలో టీవీ సినీ ఇండస్ట్రీ ఎంతో మంది ఆర్టిస్టులను కోల్పోయింది. తాజాగా ఓ ప్రముఖ బుల్లితెర నటుడు హఠాత్తుగా చనిపోయారు. ప్రముఖ బుల్లితెర నటి త్రినయని సీరియల్లో నటిస్తున్న నటి పవిత్ర జయరాం నాలుగు రోజుల క్రిందట తన స్నేహితులతో కలిసి బెంగళూరు నుండి హైదరాబాద్కు కారులో ప్రయాణిస్తుండగా ప్రమాదం సంభవించింది. ఇక ఆ కారు ప్రమాదంలో నటి పవిత్ర జయరాం అక్కడికక్కడే మృతి చెందారు. ఇక ఆమెతో పాటు అదే కారులో ప్రయాణిస్తున్న మరో బుల్లితెర నటుడు కూడా తీవ్రమైన గాయాలయ్యాయి. ఇది జరిగి నాలుగు రోజులు కూడా కాలేదు. ఇంకా ఈ సంఘటన మరవక ముందరే బుల్లితెర ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. త్రినయని సీరియల్లో నటిస్తున్న చందు ఉరి వేసుకుని చనిపోయాడు. త్రినయని సీరియల్లో పవిత్రతో కలిసి నటించిన చందు చంద్రకాంత్ మే పదిహేడున తన నివాసంలో చనిపోయారు. అయితే గత ఆరు సంవత్సరాలుగా పవిత్ర జయరాం చందు కలిసి సహజీవనం చేస్తున్నారు. త్రినయని సీరియల్లో కలిసి పనిచేసిన పవిత్ర జయరాం చందు త్వరలో పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నారు. అయితే ఇంతలోనే ఈ విషాదం చోటు చేసుకుంది. పవిత్రకి చిన్నప్పుడే వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. భర్తను వదిలేసి దూరంగా ఉంటోంది. ఇక చందు పవిత్ర పవిత్ర ఇద్దరు పిల్లలతో కలిసి హైదరాబాద్లోని మణికొండలోని అల్కాపురి కాలనీలో పవిత్ర ఉంటున్న ఫ్లాట్లోనే కలిసి ఉంటున్నారు. పవిత్ర చనిపోయిందనే విషయాన్ని చందు జీర్ణించుకోలేకపోతున్నాడు. తన కళ్ళ ముందే ఆమె చనిపోవటం తట్టుకోలేకపోతున్నాడు. డిప్రెషన్లో ఉన్నాడు. అయితే రెండు రోజుల క్రితం తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్టును కూడా పెట్టాడు. పాప, నీతో దిగిన చివరి ఫోటో ఇదే. నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావంటే నమ్మలేకపోతున్నాను. ఒక్కసారి మామ అని పిలువే ప్లీజ్ అంటూ ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. అయితే తాజాగా చందు చనిపోయే ముందు మరో పోస్ట్ కూడా పెట్టాడు. ఇవాళ పవిత్ర పుట్టినరోజు, నన్ను రమ్మని పిలుస్తోంది అంటూ. ఇది ఇలా ఉంటే పవిత్ర ప్రయాణిస్తున్న కారు ప్రమాదం జరిగినప్పుడు చందు కూడా ఆమెతో కారులో ప్రయాణిస్తున్నాడు. అతనికి కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. ఇక చందు స్కల్కి సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నాడట. ఇక చందుకి కూడా పవిత్ర కంటే ముందు శిల్ప అనే యువతితో వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే చందు భార్య పిల్లల్ని వదిలివేసి గత కొద్ది సంవత్సరాలుగా పవిత్రతోనే కలిసి ఉంటున్నాడు. ఇక పవిత్ర లేదన్న విషయాన్ని జీర్ణించుకోలేని చందు ఆమె నివాసంలోనే ప్రాణాలను తీసుకున్నాడు. చందు త్రినయనితో పాటు పలు తెలుగు సూపర్ హిట్ సీరియల్స్లో నటిస్తున్నాడు. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న కార్తీక దీపం సీరియల్లో నటిస్తున్నాడు Chandu. Thanks for watching. Please like, share and subscribe my channel.